అసలు వాకింగ్ నియమాలేంటి? నిబంధనలేంటి? పూర్తిగా మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఎంతసేపు వాక్ చేయాలి?
నడక చాలా క్రూషియల్ రోల్ని ప్లే చేస్తుంది. ఇప్పుడు చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. మనం వన్ బై వన్ జస్ట్ గమనించుకుందాం, ఇది ఎలాగా హెల్ప్ అవుతుంది అని. సో వెయిట్ లాస్లో వాకింగ్ అనేది చాలా అద్భుతంగా మంచి రిజల్ట్ ఇస్తుంది. ఇప్పుడు వెయిట్లో మనకి రకాలు ఉంటాయండి. ఒకటి, మీరు తీసుకునే ఆహారం వల్ల మీరు వెయిట్ గెయిన్ అవ్వచ్చు, లేదా మీరు తీసుకునే ఆహారంలో మీరు చేసే లోపాల వల్ల కూడా వెయిట్ గెయిన్ అవ్వచ్చు, లేదా హెరిడిటరీలో. హెరిడిటరీ అంటే వంశపారంపర్యంగా ఊబకాయం అనేది వాళ్ళకి ఎక్కువగా ఉంది అన్న వారిలో కూడా మనము ఈ ఊబకాయం ఒక పరిస్థితిని మనం గమనిస్తూ ఉంటాం. కానీ వాకింగ్ ఎంత అంటే ఎంత క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది అంటే, మనం చాలామంది పాపం వరి అవుతుంటారు ఇలాగా హెరిడిటరీ వైజ్ ఎక్కువ పుట్ ఆన్ వెయిట్ ఉన్నవాళ్ళు, ఏం తిన్నా తినకపోయినా అంతే, దీంట్లో ఏం మార్పు లేదు, ఇంకా దాని గురించి ఏం చేయాలే అనే ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతారు, డిప్రెస్డ్ అయిపోతారు. ఇలాంటి సిచ్యుయేషన్ ఉన్న వాళ్ళకి వాకింగ్ ఒక వరం లాంటిదండి. హార్వర్డ్ యూనివర్సిటీలో ఒక రీసెర్చ్ చేశారు. దాదాపుగా 1200 మంది మీద రీసెర్చ్ చేసి వాళ్ళ మీద 1 ఇయర్ వాకింగ్ చేపిస్తూ ఆ రిజల్ట్స్ని తీసి సైంటిఫిక్ ఎవిడెన్సెస్ని ప్రొవైడ్ చేశారు. దీంట్లో ఈ జెనెటికల్గా ఎవరికైతే ఎక్కువగా ఊబకాయం ఉందో అలాంటి వాళ్ళల్లో కూడా 50% రిజల్ట్ని చూసారు. అంటే చేంజ్ అనేది వచ్చింది కదా. హెరిడిటరీ వైజ్ మీరు ఊబకాయం ఉన్నా కూడా మీరు తగ్గారు కదా అక్కడ. సో ఇక్కడ తెలిసిపోతుంది సో వాకింగ్ ఎంత ఇంపార్టెంట్ వెయిట్ లాస్లో.